చంద్రబాబు నాయుడు గారి తదుపరి నాయకత్వం విషయంలో జూనియర్ ఎన్టీఆర్ ఏమైనా కనుక పోటీ వస్తాడనో లేకుంటే జూనియర్ ఎన్టీఆర్ లైన్లోకి వస్తారు అని చంద్రబాబు నాయుడు గారి క్యాంపు కానీ నారా లోకేష్ ఈ కోర్ టీం కానీ భావిస్తూ ఉన్నారేమో తెలియదు. కానీ రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేకుండా ఎక్కడా వేలు పెట్టినటువంటి జూనియర్ ఎన్టీఆర్ను తెలుగుదేశం పార్టీ డైరెక్ట్గాను వాళ్ళ తెలుగుదేశం పార్టీ మీడియా కూడా నేరుగానే టార్గెట్ చేస్తూ ఉన్నారు. చంద్రబాబు కంపౌండ్లో మనిషిగా భావించే బుద్ధ వెంకన్న గారు లాంటి వాళ్ళు నేరుగా ఒక ఛానల్ లైవ్ డిబేట్లో అన్నారు, అసలు ఎవరండి జూనియర్ ఎన్టీఆర్, ఆయనకి ఏం సంబంధం అని. అండ్ ఐటీడీపీకి సంబంధించిన ముఖ్యులందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ మీద ఏ స్థాయిలో ట్రోల్ చేశారో మనం చూసాం. మరి ఇప్పుడు ఆయన రాజకీయాల్లో వేలే పెట్టినప్పుడు, ఎక్కడా సంబంధం లేకుండా ఆయన సినిమాలు ఆయన తీసుకుంటున్నప్పుడు వీళ్ళే కావాలని టార్గెట్ చేస్తూ ఉన్నారు అంటే దాని అర్థం ఆయనను టీడీపీ నుంచి ఇప్పటికే అంటే ఇప్పటి నుంచే దూరం చేసి ఆ కనెక్షన్స్ ఏమాత్రం లేకుండా చూసే ఎత్తుగడనా మరి లేకుండా <clears throat> నాకు రీజన్ కనిపించట్లేదు. తాజాగా నిన్నటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా జూనియర్ ఎన్టీఆర్ను ఒక రేంజ్లో టార్గెట్ చేసి మీమ్స్ రూపంలో చెలరేగిపోతూ ఉన్నారు. అదేదో సినిమాలు రగడన నాగార్జున అనుష్క వీళ్ళు ఒక పబ్బుకి వెళ్తే వెనక నుంచి బ్రహ్మానందం కూడా వెళ్తుంటే లోపలికి సెక్యూరిటీ తీసుకుని బయటికి చేసేస్తారు కదా, అట్లా 2-3 సార్లు జరుగుతుంది. ఆ దాన్ని వీళ్ళు మీమ్స్గా చేసి ఆ బ్రహ్మానందం ఫేస్కు జూనియర్ ఎన్టీఆర్ ఫేస్ పెట్టి చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి లోపల ఎలాగోలా దూరిపోవాలని చెప్పి వెళ్తూ ఉంటే బాలకృష్ణ ఇట్లా పట్టుకొని ఈడ్చి బయటపడేస్తున్నట్లు ఆ సెక్యూరిటీకి బాలకృష్ణ తలకాయ పెట్టి చాలా దారుణంగా అవమానించుకుంటూ టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ జూనియర్ ఎన్టీఆర్ని ఇన్వైట్ చేశారా లేదా అనే సమాచారం లేదు, టీడీపీ ప్రకటించలేదు, జూనియర్ ఎన్టీఆర్ స్పందించలేదు. ఒకవేళ క్యాజువల్గా అందరికీ పంపించినట్టు ఒక ఇన్విటేషన్ పంపించేశారా, స్వయాన ఎవరైనా పెద్ద మనుషులు కాల్ చేసి ఇన్వైట్ చేశారా అన్న ఇన్ఫర్మేషన్ కూడా లేదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ని టూ మచ్గా టార్గెట్ చేసుకుంటూ అటు టీడీపీ సోషల్ మీడియా ఏమో జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేసింది, పవన్ కళ్యాణ్ గారి సోషల్ మీడియా ఏమో అల్లు అర్జున్ టార్గెట్ చేశారు. అఫ్కోర్స్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ మళ్ళీ అంతకు మించి కౌంటర్ అటాక్ ఇచ్చేశారనుకోండి. అండ్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా తీవ్రంగా ఎదురు దాడికి దిగుతున్నారు లేండి సోషల్ మీడియా వేదికగా. ఇది ఒక పెద్ద రచన నిన్నటి నుంచి. బేసిక్గా జూనియర్ ఎన్టీఆర్ అయినా అల్లు అర్జున్ అయినా ఎక్కడా రాజకీయాలు ఏమీ వేలు పెట్టలే. అల్లు అర్జున్ క్లోజ్ ఫ్రెండ్స్ ఒక వైసీపీ అభ్యర్థి, అతను వైసీపీ అభ్యర్థి తరఫున కాదు, జనసేన నుంచైనా టీడీపీ నుంచైనా బీజేపీ నుంచైనా లేదా కేఏ పాల్ పార్టీ నుంచి పోటీ చేసినా కూడా అల్లు అర్జున్ వెళ్ళేవాడేమో, ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అట్లా ఉంది కాబట్టి వెళ్ళి తనను గెలిపించమన్నారు. కానీ ఎక్కడా వైసీపీకి ఫేవర్గా ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. అయినా అల్లు అర్జున్ తీవ్రంగా టార్గెట్ చేశారు. జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడే కూడా పొలిటికల్ స్టేట్మెంట్లు ఎక్కడ ఇవ్వలేదు. అయినా కూడా ఆయన దారుణంగా టార్గెట్ చేశారు. టీడీపీ సోషల్ మీడియా కథ అన్న ఏమన్నా కాసేపు పక్కన పెట్టండి. అంతర్జాతీయ హ్యూమనిస్టులు అని చెప్పుకునే వ్యక్తులు కూడా కొందరు నేరుగా సోషల్ మీడియాలోనే పోస్టు పెట్టారు. చంద్రబాబు గారు సీఎం అయినప్పుడు కంగ్రాచులేషన్స్ మావయ్య అని జూనియర్ ఎన్టీఆర్ పోస్టు పెడితే ఆ ఇంటర్నేషనల్ హ్యూమనిస్ట్ అతను చెప్పారు, ఆ పోస్ట్ పెట్టారు, దొంగ బంధుత్వంతో ఫేక్ మనుషులు వచ్చారండి అని. దొంగ బంధుత్వం రకరకాల ఇటువంటి పదాలతోటి ఆశ్చర్యం అనిపించింది. జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు టార్గెట్ చేయాలి, రాజకీయాలతో సంబంధం లేదు కదా. ఏమో మరి నేను అదే అనుకుంటున్నా. ఫర్దర్ తెలుగుదేశం పార్టీ లీడర్షిప్ విషయంలో ఇప్పటి నుంచే తనను కంప్లీట్గా టీడీపీకి ఏమంటారు ఆయనకు మధ్య గోడ కట్టే ప్రయత్నంలో భాగంగానే ఇవి జరగడం తప్ప మరో రీజన్ కనిపించట్లేదు.